Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇదే క్రమంలోనే పులివెందులకు చెందిన వర్రా రవీందర్రెడ్డిపై జిల్లాలో చాలా కేసులు నమోదు కావడంతో వర్రా రవీందర్రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకొని కడపలోని సీకేదిన్నె పోలీస్ స్టేషన్కు తరలించి అక్కడ వర్రా రవీందర్రెడ్డిని విచారించారు. ఈ విచారణలో Varra Ravinder Reddy ఆసక్తికరమైన విషయాలు పోలీసులకు వెల్లడించారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి చెబితేనే, అలాగే సజ్జల భాస్కర్ రెడ్డి చెబితేనే నేను ఎలక్షన్కు ముందు షర్మిలపై అలాగే విజయమ్మపై కొంతమంది ప్రముఖ టీడీపీ నేతలపై ఈ పోస్టులు చేశానని Varra Ravinder Reddy ఎంక్వైరీలు తెలిపారు. Varra Ravinder Reddy ఎంక్వైరీ అనంతరం కడపలోని ఎస్పీ ఆఫీస్కి తరలించి అక్కడ డిఐజీ ప్రెస్ మీట్ నిర్వహించారు. డిఐజీ ప్రెస్ మీట్లో Varra Ravinder Reddy పోస్టులు కనీసం చెప్పలేని విధంగా అసభ్యకరమైన పోస్టులు పెట్టాడని, ఇలాంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలని డిఐజీ ప్రెస్ మీట్లో చెప్పారు. అనంతరం ప్రెస్ మీట్ అనంతరం వర్రా రవీందర్ రెడ్డిని కడప సబ్ జైలుకు తరలించారు. కడప సబ్ జైల్లో ఉండంగానే వర్రా రవీందర్ రెడ్డిపై దాదాపు చాలా వరకు జిల్లాలో కేసులు నమోదు కావడంతో రీసెంట్గా ప్రొద్దుటూరులో కూడా వన్ టౌన్ స్టేషన్లో ఈ వర్రా రవీంద్రారెడ్డిపై కేసు నమోదైంది. ప్రొద్దుటూరు వన్ టౌన్ పోలీసులు పీటీ వారెంట్ తీసుకొని కడప సబ్ జైలుకు వచ్చి వర్రా రవీంద్రారెడ్డిని అదుపులోకి తీసుకొని ప్రొద్దుటూరు కోర్టులోని జడ్జి ముందర హాజరుపరిచారు. ఈ మొత్తం మన ఆంధ్రప్రదేశ్ మొత్తం దాదాపు ఇలాంటి సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వారిపై కూటమి ప్రభుత్వం సీరియస్గా ఉంది. ఈరోజు రీసెంట్గానే సజ్జల భాస్కర్ రెడ్డి తల్లిని కూడా నోటీసులు అందినట్టు మనకు సమాచారం తెలుస్తుంది. మొత్తం సోషల్ మీడియాలో ఎవరైనా కానీ అసభ్యకరమైన పోస్టులు పెడితే కఠిన చర్యలు ఉంటున్నాయని మనకు అర్థమవుతుంది.